ఆగిపోవోదిరా భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా. ఆగేది లేదు ఎదురే అడ్డేమున్నా, ఆగేది లేదు ఎవరా పాలనుకున్నా. సిద్ధంగా, ఓ సిద్ధంగా, చుక్కల్లో చేరిన స్నేహితులా ఇది మీకోసం. సిద్ధం సిద్ధం సాగిపోవోదిరా.
chandrababu నాయుడు గారు ఈగల్ సెల్ ఏర్పాటు చేసి కాలేజీల్లో గ- గంజాయిని అరికట్టడానికి పూర్తి స్థాయిలో toll free number one nine seven two toll free number ఇచ్చి, ఎక్కడైనా ఏ మూలైనా గంజాయి కనపడితే, గంజాయి వాడేవాళ్ళు కనపడ్డా, గంజాయి అమ్మేవాళ్ళు కనపడ్డా, మారక ద్రవ్యాలు ఎక్కడ కనపడ్డా వెంటనే ఈ టోల్ ఫ్రీ నంబర్ కి కంప్లైంట్ ఇమ్మని చెప్పేసి ఈ రోజు ప్రభుత్వం ముందుకొచ్చి అండగా నిలబడింది. ఈ డ్రగ్స్ అరికట్టడంలో ఈ రోజు ప్రభుత్వం ప్రజలకు అండగా నిలబడింది. వన్ నైన్ సెవెన్ టూ ఈ టోల్ ఫ్రీ నంబర్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని దీనికి పూర్తి స్థాయిలో సహకరించాలని చెప్పేసి నేను ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఈ మహమ్మారిని, ఈ డ్రగ్స్ మహమ్మారిని రాష్ట్రం నుండి, దేశం నుండి పారదోలాల్సిన బాధ్యత ఇటు ప్రభుత్వం మీద ఉంది, అధికారుల మీద ఉంది, ప్రజల మీద కూడా ఉందని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా.